హలో అందరికీ, welcome back to my channel అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇక్కడ చూస్తున్నారు కదా, డ్రైవింగ్లో ఉన్నది మా సిస్టర్ అండి. ఇద్దరు కలిసి షాపింగ్ వెళ్తా అన్నాం అన్నమాట. యాక్చువల్లీ గుజరాత్కి వచ్చామండి, చిత్తూరులో. మీలో ఈ షాప్ ఎంతమందికి తెలుసు ఏంటని చెప్పి కమెంట్ చేయండి. యాక్చువల్లీ తను మిర్రర్ శారీ తీసుకోవాలని చాలా రోజులుగా అనుకుంటాందనమాట. ఈ రోజు దానికి టైం కుదిరింది. ఇక్కడ చాలా టైప్స్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయండి, ఫ్యాబ్రిక్స్ కూడా చాలా ఉంటాయి. మీలో ఎంతమంది షాప్ విజిట్ చేశారు ఏంటని చెప్పి నాకు చెప్పండి. తనకి ఇక్కడ ఫ్యాబ్రిక్ కూడా నచ్చిందనమాట, టాప్ స్టిచ్ చేసుకోవడానికి. సో ఆ ఫ్యాబ్రిక్ కూడా తీసేసుకొని పింక్ కలర్ కాంబినేషన్తో ఉన్న మిర్రర్ శారీ కూడా తీసేసుకుంది. నాకైతే చాలా నచ్చింది. అలా తీసేసుకొని 800 బిల్ చేసుకుని వెళ్ళిపోతున్నాగా అక్కడ ఒక శారీ చూసింది కదా, అది కూడా తనకు నచ్చింది అనమాట. సో అడుగుతా ఉంది లోపల ఉన్న వాళ్ళని ఎంత కాస్ట్ ఏంటని చెప్పి. అలానే డైరెక్ట్గా క్రియా ఆపోజిట్లో ఉన్న పానీపూరి సెంటర్కి అయితే వచ్చేసామండి. మేము ఎప్పుడు పానీపూరి తినాలన్నా ఇక్కడికే వస్తామన్నమాట. సో తినేసి నెక్స్ట్ ఇంకొంచెం షాపింగ్ ఉంది మాకు వెళ్ళడానికి. సో పానీపూరి కొంచెం స్పైస్ అయిపోయిందండి. మేమే స్పైస్ వేయమని చెప్పాం, అది ఎక్కువ కొంచెం స్పైస్ అయిపోయే లోపల మా సిస్టర్ వెళ్ళేసి వాటర్ తీసుకుంటుంది అనమాట. తనకి ఎక్కువ స్పైస్ అనిపించేసింది. సో పానీపూరి తినేసి లాస్ట్లో ఇలా డ్రై పానీపూరి ప్లేట్ తినేసి రిలయన్స్ మార్ట్కి వెళ్ళామండి. కొంగారెడ్డిపల్లిలో ఉన్న రిలయన్స్ మార్ట్ ఎంతమందికి తెలుసు? అక్కడికి వెళ్ళి పిజ్జాకి కావాల్సినవన్నీ తీసుకొని రై అని ఇంటికి వచ్చేసాం. Thanks for watching.